వాస్తవానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అది కూడా కూటమిలో తెలుగుదేశం పార్టీలో Lokesh గారి ప్రాధాన్యత గురించి, Lokesh గారి ఆలోచనల గురించి, Lokesh గారి నిర్ణయాల గురించి ఈ మధ్యన Chandrababu నాయుడు గారు ఎక్కువ ఎక్కడికక్కడ వివరిస్తున్నారు, వర్ణిస్తున్నారు, ఆయన పొగుడుతున్నారు. మొన్న మధ్యన తల్లికి వందనం కార్యక్రమం ఆయిందే అని పొగిడే ప్రయత్నం చేశారు. ఆయన బుర్రలోంచి వచ్చిన ఆలోచనే అనేది. ఇలాగ విద్యాశాఖకు సంబంధించి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, అలాగే మొన్న మధ్యన ఢిల్లీ వెళ్ళి కేంద్ర పెద్దల్ని ఆయనే వరుసగా కలగడం, అందరు కేంద్ర మంత్రులతో మాట్లాడడం, బాబు గారే వెళ్ళకపోయినా సరే ఇంకా ఢిల్లీ వెళ్ళి ఇంకా Lokesh గారు చక్కబెట్టేస్తారు అనే క్లారిటీ అయితే వచ్చేసింది. అటు వాళ్ళకి కేంద్ర పెద్దలకి వచ్చింది, ఇటు వీళ్ళకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇంకే అవసరం ఉన్నా దేనికోసమైనా ఢిల్లీ పెద్దల్ని కలవాలంటే Lokesh గారే వస్తారని అదే జరుగుతుంది. అయితే ఇదే నేపథ్యంలో బాబు గారి ఆలోచనల్ని, బాబు గారి అనుభవాన్ని కూడా వివరిస్తున్నారు ఎప్పటికప్పుడు ఈ మధ్యన నారా Lokesh గారు. ఆయన విజన్ని దృష్టిలో పెట్టుకొని అప్పట్లో 2020 విజన్ దృష్టిలో పెట్టుకొని అప్పట్లో భూ సమీకరణ చేశారు. ఇప్పుడు వస్తున్న ఫలాలు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుంది, నాడు విమర్శించిన వారు కూడా నేడు మెచ్చుకుంటున్నారు. ఇలాగ అప్పటి విషయాలు, అలాగే అమరావతి విషయంలో ఇవన్నీ తాజాగా ఒక ఏపీకి ఒక మణిహారం లాగా, ఒక ఆదాయ వనరుగా మారబోతోంది అంటే Lokesh తాజాగా మాట్లాడారు. Chandrababu ఎప్పుడూ సమాధానంగా నిలిచారు అంటూ చాలా ప్రశ్నలకి సమాధానంగా Chandrababu నిలిచారంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయంటే, IT కేంద్రంగా విశాఖను మార్చబోతున్నారు అంటే దానికి బాబుగారి ఆలోచనలే కారణం. రాష్ట్రంలో పునరుత్పాదక ఇంధన వనరులను పెంచబోతున్నారట. రాష్ట్రానికి ఇప్పటివరకు 15 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబట్టారు. త్వరలోనే విశాఖలోనూ పెట్టుబడులు పెరుగుతాయి. 15% వృద్ధి సాధించేలాగా సంపద సృష్టి జరుగుతుంది. సంపదను సృష్టించి పేదలకు పంచుతాము, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ దీనికి ఖచ్చితంగా సాకారం చేసుకుంటామని చెప్పారు. ఇప్పటికే సూపర్ 6 పథకాల్లో దాదాపుగా అన్నింటినీ పేదలకు అందించామంటూ Lokesh గారు చెప్తూ, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తమకు సహకరిస్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్ కారణంగా అభివృద్ధి సాకారం అవుతుంది, ప్రతి విషయాన్ని రాజకీయంగా చూడడం ఒక కొన్ని పార్టీలకు అదే అలవాటుగా మారిపోయింది, ప్రతి విషయంలోనూ ప్రజలను వారి భాగస్వామ్యాన్ని చూడడం Chandrababu తరహా, వాళ్ళలా కాదు బాబు గారు అంటూ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరొకసారి బాబు గారి అనుభవాన్ని పొగిడేలా ఉన్నాయి.